ప్రధానంగా ఇవాళ OMS 6 వస్తుందంటే ఓసీలో పనిచేస్తున్న ఆపరేటర్లు, టెక్నీషియన్స్, జనరల్ మజ్దూర్ కృషి వలన వస్తుంది. గతంలో OMS 2 వచ్చేది, ఇవాళ 6 వస్తుంది. కానీ వాళ్లకు సమానమైన ప్రోత్సాహం కల్పించడం లేదు. మేనేజ్మెంట్ బెదిరించి కాలయాపన చేస్తుంది. ఆపరేటర్లను వేధింపులకు గురి చేస్తూ ఏసీ క్యాబిన్లో పనిచేస్తున్న ఆపరేటర్లకు ఏదైనా ప్రాబ్లం ఉండి దవాఖానకు పోతే అన్ఫిట్ చేసి జనరల్ మజ్దూర్ ఇస్తున్నారు. ఇది తప్పు. HMS DGMS కు పోయింది. కొత్తగూడెంలో ఇద్దరిని, మనుగూరులో ఒక్కరిని, గోదావరిలో ముగ్గురిని DGMS కు పోయి సేమ్ జాబ్ ఇప్పించడం జరిగింది. ఇవాళ కొన్ని కార్మిక సంఘాలు, మేనేజ్మెంట్ కలిసికట్టుగా చిగుర్ల కుమార్ అనే ఆపరేటర్ కు DGMS తీసుకుపోయి హైకోర్టు నుండి కూడా ఆర్డర్ తీసుకొచ్చి ఆపరేటర్ ఇమ్మంటే దవాఖానలో మళ్ళీ సతాయిస్తున్నారు. దవాఖానలన్నీ బద్మాస్ దవాఖానలైన కరప్షన్ పెరిగిపోయింది. ఆయనకు subject to the medical fitness అన్నారు. మెడికల్కి పోతే ఏం లేకున్నా కోర్టుకు పోయి వచ్చింది కదా అని డంపర్ ఆపరేటర్ మళ్ళీ క్యాబిన్లో పెడితే నల్లముఖం అవుతుంది, గెలిచిన కార్మిక సంఘాలది అక్కడ ఉన్న వాళ్ళది అందరు నల్లముఖం అవుతుందని ఆయన మెడికల్ పంపాడు. మెడికల్ నార్మల్గా ఉంది, నార్మల్గా ఫిట్ చేసి పంపించాలి. లేదు నువ్వు హైదరాబాద్ పోవాలని మళ్ళీ హైదరాబాద్ పంపాడు. హైదరాబాద్లో ఉన్న దొంగలు, లుచ్చాగాన్లు నువ్వు ఇంజియోగ్రామ్ చేయకుండానే స్టంట్ వేయాలని పెట్టిండు. మేము HMS పరంగా బెడ్ మీద కూర్చోబెట్టి స్టంట్ వేసే అర్హత నీకు లేదు. ఇంజియోగ్రామ్ చేసిన తర్వాత నార్మల్ ఉన్నదాన్ని కూడా మళ్ళీ స్టంట్ ఎందుకు అంటే స్టంట్లు వేస్తే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు సరిసగం పంచుకుందాం, దవాఖానా డాక్టర్లు, సింగరేణి డాక్టర్లు, ప్రైవేటులు పంచుకుందాం. దోపిడీకి గురవుతున్నారు. కనుక మొన్న స్ట్రైక్ నోటీసులో కూడా డంపర్ ఆపరేటర్లకు, మైనింగ్ స్టాఫ్ కు, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్లకు అన్ఫిట్ అయితే సర్ఫేస్ లో ఇవ్వాలి అని ఒప్పందం కూడా చేయడం జరిగింది. ఆ ఒప్పందం కాలంలో 3 సంఘాలు AITC, CITU, BMS వాళ్ళు నేను చెప్పిన దానికి వినకుండా, INTC కూడా ఉంది, వినకుండా ఒక కమిటీ అనేసిండ్రు. కమిటీ దేనికి? కమిటీ అవసరం లేదని నా వాదన. సూటబుల్ జాబ్ కాదు, సేమ్ జాబ్ ఇవ్వాలి. ఇంకొకటి, డంపర్ ఆపరేటర్లకు చదువు ఉన్నదా రాదా తెలియదా, అవగాహన ఉన్నదా లేదా కానీ మా పెద్ద నాయకులకు, వేరే సోకాల్డ్ పెద్ద నాయకులకు చెప్పినా కూడా అర్థం చేసుకోలే. JBCCలో క్లియర్ గా గైడ్ లైన్ ఉంది, వర్క్ నామ్స్ ఉన్నాయి. పిట్ సూపర్వైజర్ గా డంపర్ ఆపరేటర్, సీనియర్ ఆపరేటర్ గా ఇవ్వాలి. మెడికల్లో అన్ఫిట్ అయిన వాళ్ళకు పిట్ సూపర్వైజర్ ఇవ్వండి. మీరు పక్కన చూడండి, RTC డిపోలలో ఖాకి బట్టలు వేసుకొని డ్రైవర్ చేసిన అన్ఫిట్ అయితే కంట్రోలర్ ఇస్తారు. అట్లనే ఇవాళ ఓపెన్ కాస్ట్ లో ప్రతి ఓపెన్ కాస్ట్ 85, 35, 3-4 సెక్షన్స్ ఉన్నాయి. దానికి వాళ్ళ మీద సూపర్వైజర్ ఎవరు చేస్తున్నారు?
మైనింగ్ స్టాఫ్ చేస్తున్నారు, వాళ్ళకి అవసరం లేదు. ట్రిప్ మెన్ కు ఇస్తున్నారు, మజ్దూర్కి ఇస్తున్నారు. ఆ సూపర్వైజర్ జాబ్ డంపర్ ఆపరేటర్ ఇవ్వాలని హెచ్ఎంఎస్ ప్రతిపాదన పెట్టింది.